D S C అభ్యర్థులు తీవ్రంగా ఎదుర్కొంటున్న తొమ్మిది సమస్యలను తక్షణమే పరిష్కరించాలని డివైఎఫ్ఐ ఆధ్వర్యంలో బీడ్ల గేట్ రోడ్డు పైన డివైఎఫ్ఐ నగర కార్యదర్శి ఎస్ హుస్సేన్ అధ్యక్షతన నిరసన వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి డివైఎఫ్ఐ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి జి రామన్న, డివైఎఫ్ఐ జిల్లా కార్యదర్శి నగేష్ మాట్లాడుతూ అనేక పోరాటాలు, ధర్నాలు, అరెస్టులు ఫలితంగా రాష్ట్ర ప్రభుత్వం ఏడు సంవత్సరాల తర్వాత పదహారు వేల మూడు వందల నలభై ఏడు ఉద్యోగాలకు నోటిఫికేషన్ విడుదల చేసింది. దీన్ని డివైఎఫ్ఐగా ఆహ్వానిస్తున్నామని తెలిపారు. ఈ సందర్భంగా డిఎస్సికి గత ఏడు సంవత్సరాల నుంచి ప్రిపేర్ అవుతున్న అభ్యర్థులకు అనేక సమస్యలు ఈ నోటిఫికేషన్లో కనిపిస్తున్నాయని, ఆ సమస్యలను పరిష్కరించాలని వారు కోరారు. ప్రధానంగా ఒకే జిల్లా ఒకే పరీక్ష పేపర్ ఉండాలని, హెవీ సిలబస్ ఉన్నందువల్ల ప్రిపేర్ అవ్వడానికి డెబ్బై నుండి తొంభై రోజుల సమయాన్ని పొడిగించాలన్నారు. వయోపరిమితిని నలభై ఏడు సంవత్సరాలకు పెంచాలన్నారు. ఏపీపీఎస్సీ పరీక్షలు జూన్ పదహారు ఇరవై ఆరు వరకు, డిఎస్సి జూన్ ఆరు జూలై ఆరు వరకు ఉండడం వల్ల రెండు పరీక్షలు రాసే వారికి ఇబ్బందిగా ఉంటుందన్నారు.
డివైఎఫ్ఐ ఆధ్వర్యంలోన ఈరోజు కర్నూలులోన నిరసన తెలియజేశాము. ప్రధానంగా DSC అభ్యర్థులు ఎదుర్కొంటున్నటువంటి దాదాపు తొమ్మిది రకాల సమస్యల్ని పరిష్కరించాలని చెప్పేసి మేము కోరుతున్నాం. DSC అభ్యర్థులందరూ కూడా ఈరోజు కోరుకుంటున్నది ఒకే జిల్లాకి ఒకే పేపర్ ఉండాలి, అలాగే పరీక్షకు చదువుకోవడానికి సమయం పెంచాలి. మరి ఎస్సీ ఎస్టీ బీసీ అభ్యర్థులందరికీ గతంలో నలభై శాతం మార్కులు వచ్చినా కూడా ఇంటర్ డిగ్రీలో వాళ్ళందరినీ టెట్ చదవనిచ్చారు, బీఈడి చదవనిచ్చారు, అట్లాగే టెట్లోన వాళ్ళు క్వాలిఫై అయ్యారు, టాప్ మంచి ర్యాంకులు కూడా తెచ్చుకున్నారు. అలాంటి వాళ్ళని ఈరోజు డిఎస్సిలోన మీరు అనర్హులు, నలభై ఐదు శాతం ఉండాలి అంటున్నారు. అట్లాగే ఓపెన్ అభ్యర్థులకు కూడా యాభై శాతం మార్కులు ఉండాలి అనేసి అంటున్నారు. కాబట్టి ఇది సరైంది కాదు. ఇదే కాదు, బ్యాక్లాగ్ పోస్టులు ఒక్కటి కూడా మెన్షన్ చేయలేదు. గతంలో ఆరు వేల ఉద్యోగాలు ఉన్నప్పుడే బ్యాక్లాగ్ పోస్టులు, అట్లాగే ఫిజికల్ హ్యాండిక్యాప్డ్కి సంబంధించినటువంటి డఫ్ డమ్ముకు సంబంధించినటువంటి పోస్టులను కూడా గతంలోనే అవన్నీ కూడా డిఎస్సిలోనే వచ్చాయి. కానీ ఇప్పుడున్న డిఎస్సిలోనే అవి రాలేదు. కాబట్టి ఏవైతే ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం ఈ సమస్యలన్నీ ఉన్నాయి, వీటికి తోడు ఒకే సమయంలోనే జూన్ ఆరవ తేదీ మొదలై జూలై ఆరవ తేదీ DSC ముగుస్తుందని చెప్పి షెడ్యూల్ ప్రకటించారు. ఇదే షెడ్యూల్లోనే జూను పదహారవ తేదీ నుంచి జూన్ ఇరవై ఆరవ తేదీ వరకు ఈరోజు రాష్ట్రంలోన ఏపీపీఎస్సీ ద్వారా జూనియర్ లెక్చరరు, డిగ్రీ లెక్చరరు పోస్టులకు కూడా ఇదే మరి నోటిఫికేషన్లో వాళ్ళు పరీక్షలు రాయాల్సి వస్తుంది. ఒకే అభ్యర్థి రెండు పరీక్షలు రాయాలంటే కూడా ఇది చాలా సమస్యాత్మకంగా వాళ్ళు ఏదో ఒక ఎగ్జామ్ని వదులుకోవాల్సినటువంటి పరిస్థితి కూడా ఏర్పడుతుంది. కాబట్టి న్యాయబద్ధమైనటువంటి కోరికలు, న్యాయబద్ధమైనటువంటి సమస్యలు ఏవైతే ఉన్నాయో DSC అభ్యర్థులవి, ఇవన్నీ కూడా రాష్ట్ర ప్రభుత్వం సానుకూలంగా స్పందించి వెంటనే అవన్నీ పరిష్కారం చేయాలి. అవి కనుక పరిష్కారం చేయకపోతే ఉద్దేశపూర్వకంగా నిరుద్యోగుల మీద ఈ రాష్ట్ర ప్రభుత్వం, ముఖ్యంగా ఈ కూటమి ప్రభుత్వం అన్యాయంగా అక్రమంగా వ్యవహరించి చాలామందిని అనర్హులుగా ప్రకటించినట్టు భావించాల్సి వస్తుందని చెప్పేసి మేము డివైఎఫ్ఐగా డిమాండ్ చేస్తున్నాం. రాష్ట్ర ప్రభుత్వం కనుక ఈ సమస్యలు కనుక పరిష్కారం చేయకపోతే మరి ఆ ఎవరెవరైతే బాధితులు ఉన్నారో ఆ బాధితులందరి తరఫున కూడా మేము పోరాటం మరింత ఉధృతం చేస్తామని చెప్పి.